హాయ్ అండి, welcome back to my channel. మేమైతే తిరుపతి అయితే వెళ్తున్నాము. సో మాకైతే రెండు దర్శనాలు అయితే ఆన్లైన్లో అయితే బుక్ అయింది. సో అందుకని ఇంకా దర్శనం అయితే చేసుకుందామని అయితే ఇంకా వెళ్తున్నాము. ఈసారి అయితే తిరుపతి వెళ్ళేటప్పుడు అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసినాం, చాలా బాగా అనిపించింది. ఏం లేదు, ఇంకా మా మేము నలుగురమే అయితే వెళ్ళాము ఈసారి. సో ఏంటంటే ఇంకా మాకు ఇలా సైడ్ అప్పర్స్ అయితే దొరికాయి. సో సీట్స్ అయితే ట్రైన్లో బాగా అనిపించినాయి అక్కడ కూర్చోవడము. ఇంకా మేము మార్నింగ్ త్రీ థర్టీ వరకు అయితే దిగేసాము. ట్రైన్ అయితే త్రీ థర్టీ వరకు మేమైతే రీచ్ అయ్యాము. ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే ట్రైన్ అయితే వెళ్ళింది. సో ఇంకా మాకు ఈసారి కొండ కింద అయితే మాకు రూమ్ అయితే దొరికింది. కొండ కొండ మీద అయితే మాకు రూమ్ అయితే దొరకలేదు. సో ఇంకా కొండ కింద అయితే అడ్జస్ట్ అయితే చేసుకున్నాము. సో ఇంకా అక్కడ ఆటోలు అయితే ఉంటాయి కదా, సో కొండ తిరుపతి వరకు అయితే వెళ్ళే ఆటోలు అయితే ఉంటాయి కదా, సో అక్కడికి అయితే ఇంకా మేము ఆటోలో అయితే వెళ్తున్నాము. ఇలా బ్యాక్ సైడ్ అయితే కూర్చుని ఉండే బాగా అనిపించింది. ఫస్ట్ టైం అయితే ఇలా బ్యాక్ సైడ్ కూర్చోవడం, ఒకసారి ట్రై చేద్దాం బ్యాక్ సైడ్ కూర్చొని అందరు కూర్చుంటారు కదా అని ట్రై చేస్తుండే అన్నట్టు నేను రిషి అయితే ఇద్దరం అయితే కూర్చున్నాము. ఇంకా మేమైతే మాకు శ్రీనివాసంలో అయితే రూమ్ అయితే దొరికింది అన్నట్టు. సో కింద కొండ కింద అయితే శ్రీనివాసంలో అయితే అది కూడా ఆన్లైన్లోనే బుక్ చేసేసుకుండే. సో ఇంకా మా లగేజ్ అంతా ఇక్కడ పెట్టుకుని అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా రూమ్లోకి అయితే మేమైతే వచ్చేసినాం. అసలు ఎంత బాగుందో వ్యూ పాయింట్. మాదైతే ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే రూమ్ అయితే దొరికింది. సో ఇలా కిటికీ తెరవగానే అసలు స్వామివారి ముఖం అయితే కనిపిస్తుంది. అలా చూడగానే అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎంత బాగుందో స్వామి ముఖం అలా కనిపించడం నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ లేవగానే స్వామి ముఖమే దర్శనం చేసుకున్నాను. అంటే మేము త్రీ థర్టీకి అయితే రీచ్ అయ్యాం కదా, సో ఫోర్ ఓ క్లాక్ వరకు అలా రూమ్కి అయితే వచ్చేసి ఇంకా సిక్స్ సెవెన్ ఓ క్లాక్ వరకు అయితే పడుకున్నాము. ఇంకా నెక్స్ట్ రెడీ అయిపోయి ఇంకా కొండ మీదకి అయితే వెళ్దామని అయితే రెడీ అయినాము. సో మేమైతే మా దర్శనం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అయితే ఉంది తోమాల సేవ. సో తోమాల సేవకి వెల్ లెవెన్ ఓ క్లాక్ వరకు వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఇంకా నైన్ థర్టీకి వరకు మేమైతే రెడీ అయితే రెడీ అయితే అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ బస్సులు అయితే ఉంటాయి కదా, సో ఇంకా బస్సులో అయితే వెళ్తున్నాము. అసలు నిజంగా తిరుపతి అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి. మాకైతే చాలా ఇష్టం తిరుపతి. ఎప్పుడు వెళ్ళాలనుకున్నా కూడా అలా వెళ్ళిపోదామని అనుకుంటాము. ఒకవేళ మా మైండ్లో వస్తే మాత్రం కంపల్సరీ అయితే వెళ్తాము. వెళ్దామని ఆలోచిస్తే ఆలోచన వస్తే అసలు ఆగం మేము. ఇదైతే త్రీ మంత్స్ బ్యాక్ అయితే మా హస్బెండ్ అయితే ఇలా బుక్ చేశాడు. సో తోమాల సేవ అయితే వచ్చింది అన్న కదా. సో ఇంకా ఇంకొక సేవ వచ్చేసి అంగప్రదక్షిణ అయితే వచ్చింది. సో అంగప్రదక్షిణ కూడా అసలు ఎంత బాగుందో అంగప్రదక్షిణ. సో రెండు ఒకటే రోజు అయితే వచ్చినాయి. అంటే మార్నింగ్ ఏమో లెవెన్ ఓ క్లాక్ ఏమో తోమాల సేవ కదా. So next next day night అంటే మళ్ళీ next day one o'clock morning, early morning one o'clock అయితే అంగప్రదక్షిణ అయితే ఉందన్నట్టు. ఈ తోమాల సేవ కూడా ఎంత బాగుందో అసలు. మనకి స్వామివారి కళ్యాణం అయితే అవుతుంది కదా. సో కళ్యాణం అయ్యాక ఇంకా అలా బంగారు పల్లకిలో అయితే తీసుకొచ్చేసేసి అద్దాల మండపంలో అయితే కూర్చోబెట్టి ఇంకా కొద్దిగా నైవేద్యం అలా పెట్టేసి స్వామివారికి ఇంకా కొన్ని మంత్రాలు అలా చదివేసేసి ఇంకా మనకి ఆ తర్వాత అయితే మనకి లోపలికి అద్దాల మేడ లోపలికి అయితే తీసుకెళ్తారు. స్వామివారి చుట్టూ అలా ఒక రౌండ్ వేసి రావచ్చు అన్నట్టు. అసలు నిజంగా తోమాల సేవ చాలా బాగుంది. ఏంటంటే స్వామివారిని అలా దగ్గరకి అయితే చూడొచ్చు. అంటే ఉత్సవ విగ్రహాలు అయితే ఉంటాయి కదా, సో ఆ ఉత్సవ విగ్రహాలని దగ్గరగా అయితే చూడొచ్చు. ఎంత అందంగా ఉన్నారు అసలు దేవుళ్ళు మాత్రం చాలా బాగున్నారు. అంత దగ్గరగా చూడడం అయితే చాలా బాగా అనిపించింది. మనం కళ్యాణం చేసేటప్పుడు అంటే కళ్యాణంలో కూడా మేము ఇంతకుముందు అయితే పార్టిసిపేట్ అయితే చేసినాము. అంటే స్వామివారి కళ్యాణం అప్పుడు మనం కొంచెం దూరంకి వెళ్ళి అయితే చూస్తాము. కానీ ఈ ఈ తోమాల సేవకి దగ్గరగా అయితే చూస్తాం స్వామివారిని, అమ్మవారి స్వామివారిని అయితే చాలా దగ్గర నుండి చూస్తాం. చాలా బాగున్నారు అసలు. అమ్మవారికి ఇంకా స్వామి స్వామికి అమ్మవారి అమ్మవారి ఇద్దరికి అయితే ముగ్గురికి ఒకటే కలర్ డ్రెస్సింగ్ డ్రెస్సెస్ అయితే వేస్తారు. బాగుంటుంది అసలు, మంచిగా అనిపిస్తారు చూడ్డానికి, చాలా అందంగా ఉంటారు. మొత్తం బంగారం వజ్రాలు అన్నీ అలా మెరిసిపోతుంటాయి. సో ఇంకా మేమైతే కొండ మీదకి అయితే వచ్చేసినాము. సో ఈ ప్లేస్ చూడ్డానికి ఎంత అదృష్టం ఉండాలో అనిపిస్తుంది అసలు. అలా తిరుపతికి రాగానే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అసలు. నిజంగా ఈ కోనేరులో అయితే నేను ఇప్పటివరకు కోనేరులకి దిగిందే లేదు. దూరం నుండి అలా చూసిన చూసినాం అంతే తప్పించి. కానీ మాకు ఈ కోనేరులకు దిగే అవకాశం కూడా స్వామి కలిగిస్తుండు. సో దానికి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నార్మల్గా అయితే వెళ్ళొచ్చు, కానీ మేము ఎప్పుడు వెళ్ళలేదు కదా. అంటే అంగప్రదక్షిణకి కోనేరులో స్నానం చేసి అలా వెళ్ళాలన్నట్టు. సో ఇంకా ఇక్కడైతే సేవ వాళ్ళే అయితే బొట్టు పెడుతున్నారు. ముందైతే వాళ్ళు వేరే వాళ్ళైతే ఉంటారు కదా, సో అక్కడ ప అక్కడ పనిచేసే వాళ్ళైతే అంటే పనిచేసే వాళ్ళు కాదు, జస్ట్ వేరే వాళ్ళు అలా పెట్టేవాళ్ళు అన్నట్టు. ఇప్పుడేమో అందరూ ఈ బొట్టు కూడా ఫ్రీ అయితే చేసేసారు తిరుపతిలో అయితే. సో ఇలా సేవ చేసే వాళ్ళైతే బొట్లు అయితే పెడుతున్నారు. ఇంకా మేమందరం అయితే నామాలు అయితే పెట్టేసుకొని ఇంకా వెళ్తున్నాము. సుప్తం నుండి అయితే వెళ్ళాలి. సో ఆ సుప్తం అంటే అక్కడ వెళ్ళిన వాళ్ళకైతే అర్థమవుతుంది, అంటే అదొక ఆఫీస్ రూమ్ లాగా. సో అక్కడ నుండి వెళ్తే మనకి దర్శనాల్లోకి ఇప్పుడు మనం బుక్ చేసుకుని అక్కడ నుండలే అయితే వెళ్తాము. ఇంకా లైన్లు ఏం అలా నించోకుండా నార్మల్గా అట్లా వెళ్తే అక్కడ వేరేలాగా ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ చూడండి, ఆ హాతిరామ్ బాబా ఇంకా విష్ణుమూర్తి ఇద్దరైతే పాచికలాడేటిది అయితే ఉంది కదా. సో ఇక ఇక్కడైతే మేమైతే మా లగేజ్ అయితే ఇంకా ఫోన్స్ ఇంకా ఇక్కడ డిపాజిట్ అయితే చేసేసినాం. ఇంకా మా దర్శనం అయితే అయిపోయింది. చెప్పాను కదా చాలా బాగా అయితే అయింది దర్శనం. ఎవ్రీ టైం ఇక్కడ వినాయకుడిని అయితే ఇంకా మొక్కుతాము. సో అలాగే ఈసారి కూడా ఇక్కడ వినాయకుడిని అయితే మంచిగా మొక్కేసాము. అలాగే ఈ దర్శనం అయిపోయాక అయితే మేమైతే ఇంకా లంచ్ అయితే చేసేసుకుందామని లంచ్ కూడా చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మాకు అప్పటికి టైం అయితే లేకుండే. సో అందుకనే దర్శనం అయిపోయాక పిల్లలకైతే గుండె అయితే చేయించేసాము. ఎప్పుడు ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా పిల్లలకైతే ఎంట్రుకలు అయితే ఇచ్చేస్తాము దేవుడికి. సో ఈసారి కూడా అలాగే అయితే ఇచ్చేసినాము. సో స్వామివారికి ఇద్దరు పిల్లలకైతే ఇద్దరు పిల్లలకైతే ఇంకా గుండె అయితే కొట్టించేసాము. ఇంకా వీళ్ళకి ఫ్రెష్ అప్ అలా చేసేసేసి ఇక్కడైతే ఎలిఫెంట్స్ అయితే డ్యాన్స్ అయితే ఆడుతున్నాయి చూడండి. చూసారా, అంటే దీపాల సేవ అయితే అవుతుంది. స్వామివారిని బయటికి తీసుకొచ్చి అయితే దీపాల సేవలు అయితే చేస్తారు. సో అక్కడైతే కీర్తనలు పాడుతుంటే ఈ రెండు ఎలిఫెంట్స్ ఒకేలాగైతే డ్యాన్స్ ఆడుతున్నాయి. చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత అయితే సిక్స్ ఓ క్లాక్ అలా అయితే భరతనాట్యం అయితే ఆడతారు. ఎంత బాగా ఆడతారో నిజంగా. ఎవ్రీడే ఈ ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి ఇక్కడ తిరుమతి తిరుమలలో అయితే. సో ఇక్కడైతే ఇంకా మేము ఇక్కడ కూర్చొని అయితే చూస్తున్నాము. ఏంటంటే మాకు రెండు దర్శనాలు అయితే దొరికాయి అన్నాను కదా. సో ఇంకా మళ్ళీ కిందికి కొండ కిందికి వెళ్తే మళ్ళీ పైకి రావడానికి అయితే రాదు వన్ ఓ క్లాక్ అయితే. సో అందుకని ఇంకా మేము కొద్ది నెక్స్ట్ దర్శనానికి కూడా కావాల్సిన బట్టలు అయితే తెచ్చుకొని ఇంకా అక్కడనే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దర్శనం అయితే చేసుకుందామని అయితే ఇంకా ఇక్కడే ఉన్నాము. ఇక్కడ షెడ్స్ అయితే ఉంటాయి కదా, ఆ షెడ్ల కింద అయితే మేమైతే కూర్చున్నాము. ఇప్పుడు ఏ ప్రోగ్రామ్ అయితే అయితే అవుతుందో ఆ షెడ్ కింద అయితే కూర్చొని అయితే ఇంకా మేమైతే ఉన్నామన్నట్టు. భరతనాట్యం చాలా బాగా అయితే ఆడారు. సో వీళ్ళైతే చాలా బాగా అయితే చేసారు అన్నట్టు.
చూడండి స్కై ఎంత బాగుందో అసలు, చాలా బాగా అనిపించింది నిజంగా. సో అందుకనైతే నేనైతే అలా వీడియో అయితే తీసిన. సో అక్కడ ప్రోగ్రామ్ అయితే అవుతుంది కదా, సో అప్పుడైతే ఇలా అయితే ఉంది స్కై అయితే. సో ఇంకా ఏంటంటే కొంతసేపు అయితే ఇక మేము అలా మొత్తం భరతనాట్యం మొత్తం అయితే యూస్ చేసినుండే. ఈ షెడ్ కిందనే మేము కూర్చున్నాం అన్నట్టు ఇంకా నేనైతే చూపిస్తున్నా. అంటే మాకు మళ్ళీ ఉంది కదా సో దర్శనం, సో పిల్లలకైతే కొద్దిసేపు అలా పడుకోబెట్టాలని ఇంకా నేనైతే పడుకోబెడుతున్నా. ఏంటంటే ఇంకా నైట్ అంతా అయితే నిద్ర అయితే ఉండదు. ఏంటంటే ఇంకా వన్ ఓ క్లాక్ మాకు దర్శనంకి వెళ్ళాలంటే మేము ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే వెళ్ళాలి. సో ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్తే మేము వచ్చే వరకు ఫైవ్ అయితే అయ్యింది. సో మార్నింగ్ అంతా ఇంకా నిద్ర ఉండదని ఇంకా seven o'clock six o'clock అలా పడుకోబెట్టాము పిల్లలని. లెవెన్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అయితే పడుకున్నారు. వాళ్ళకైతే నిద్ర అయితే సరిపోయింది అన్నట్టు. సో స్టేజ్ అనేది ఇదే. సో ఇలా అయితే ఉంది. కానీ మాకు ఇంకో దర్శనం కూడా దొరికింది. సో ముందు వ్లాగ్లో అయితే చెప్తాను. సో ఇలా అయితే మా దర్శనాలన్నీ అయితే చేసుకున్నాము. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్.